స్వాగతం పలికి
है ऐसो वालों को सपोर्ट करेंगे।
సార్, మీ బంధువుల గురించి కూడా మాట్లాడుతున్నారు, బంధుత్వాలు కూడా కట్ చేసుకోవాలంటున్నాడు.
మీ బంధుత్వాలు ఇంట్లో పెట్టుకోవాలి, లేకుంటే బయటికి రావాలి.
అందే బంధుత్వాలను కూడా శివరాజకీయాలు చేసేటువంటి నీచమైన సంస్కృతి. బంధాలు బంధుత్వాలు అంటే ఆయనకేం తెలుసు? ఎన్టీ రామారావు గారు మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి మరి ఆ తర్వాత అధికారం తెచ్చినటువంటి పార్టీ నువ్వు బంధువు అనే కదా చేరదీస్తే, ఆ కుటుంబాన్ని రోడ్ల పాలు చేసినటువంటి మీరు బంధుత్వాలు, అయినా ఎథిక్స్ గురించి బంధుత్వాల గురించి మీకేం తెలుసు? డెఫినెట్గా బంధువులు అంటే ఏ విధంగా గౌరవం ఉండాలి, కులం అంటే ఏ విధంగా గౌరవం ఉండాలి, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే ఏ విధంగా గౌరవం ఉండాలో మాకు తెలుసు. తప్పకుండా నీ యొక్క తాటాకు చప్పుళ్లకు వాళ్ళనేదో మేము వేలేస్తామని, లేకపోతే పార్టీ సీరియస్ తీసుకునేది ఏంది, వాళ్ళే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా.
అదే సార్ మీకు.